VS6 న్యూస్కి స్వాగతం. త్యాగానికి ప్రతీక బక్రీద్. బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యెర్రా కామేష్. త్యాగానికి ప్రతీకగా ముస్లిం సోదర సోదరీమణులు జరుపుకునే పండుగ బక్రీద్ అని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అడ్వకేట్ యెర్రా కామేష్ అన్నారు. సోమవారం బక్రీద్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని కొత్తగూడెంలోని బోడగుట్ట వద్ద గల చేసిన ప్రత్యేక నమాజ్ కార్యక్రమంలో పాల్గొని ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముస్లింలకు దిశానిర్దేశం చేసేందుకు అల్లాహ్ పంపిన ప్రవక్తల్లో ఒకరైన హజ్రత్ ఇబ్రహీం త్యాగనిరతికి బక్రీద్ పండుగ అద్దం పడుతుందని, జీవితంలో ఎదురయ్యే సమస్యలకు భయపడకుండా దేవునిపై విశ్వాసంతో సన్మార్గంలో జీవనం సాగించాలనే గొప్ప సందేశాన్ని బక్రీద్ ఇస్తుందన్నారు. తమకు ఉన్న దాంట్లో నుంచే ఇతరులకు పంచిపెట్టడాన్ని మించిన దాతృత్వం మరొకటి లేదని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు అబీద్, సాదిక్ పాషా, అమీర్, బీఎస్పీ నాయకులు సాయి, వంగా రవిశంకర్, తడికమల్ల దిలీప్, లక్ష్మీదేవిపల్లి మండల అధ్యక్షుడు గూగులోతు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.